ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ జ్ఞాన సరస్వచ్చై నమ శ్రీ గురుభ్యో నమ శ్రీ మాత్రే నమ శ్రీ మహాగాయత్రి మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం ఆహ్వానించువారు కాశీవజల సుబ్రహ్మణ్య శర్మ కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయము చాతుర్మాస్య వ్రతాచరణము ఇలా నివాసం ఉంటున్న మహామునుడంతా కలిసి చిదానంద స్వరూపుడు చిద్విలాసుడైన పరంధాముణ్ణి స్తోత్రం చేశారు అనంతరం వారందరిలో ప్రముఖుడైన జ్ఞానసిద్ధుడనే యోగేశ్వరుడు దీనబాంధవ నీవు వేదవేద్యుడవు వేదవ్యాసుడవు అద్వితీయుడవు సూర్యచంద్రుడై నేత్రాడుగా కలవాడవు సర్వాంతర్యామివి అంటూ బ్రహ్మరుద్ర దేవేంద్రాదులంతా నిన్ను ఎల్లవేళలా స్తుతిస్తూ పూజిస్తారు నిన్ను నీ ఘనశక్తిని వర్ణించేందుకు నేనెంతవాణ్ణి శివునితో సైతం పూజలందుకునే కేశవుడివి నీవు పంచమహాభూతాలతో పాటు సకల రూపాలన్నీ నీ మాయాస్వరూపాలే అంతేకాదు నిత్యుడవు నిరాకారుడవని సకల జనులతో నుదులుగై కొంటున్న మాధవ నీకివే మా హృదయపూర్వక ప్రణామాలు సృష్టిలోని సర్వ ప్రాణికోటికి ఆధారభూతుడవైన నందనందన మా స్వాగతాన్ని స్వీకరించు నీ దర్శన భాగ్యంతో మేము మా ఆశ్రమాలు మా నివాస స్థలాలన్నీ పవిత్రాలయ్యాయి కరుణా సముద్ర మేము ఈ సంసార బంధంలో చిక్కుకొని బయటపడలేకపోతున్నాము ఈ బంధాలను తకటార్చగలిగే శక్తి నీ ఒక్కడికే ఉంది ఎన్ని పురాణాలు చదివినా ఎన్ని శాస్త్రాలు చదివినా ఎవరికో తప్ప నీ దివ్య దర్శనానుగ్రహం లభించదు అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణమ్మ అన్న నీ భక్తులు మాత్రమే ఆ భాగ్యానికి రోచుకుంటారు గజేంద్ర రక్షక ఉపేంద్ర శ్రీధర హృషికేశ నన్ను ఈ తాపసీలోకాన్ని జాతిని సర్వాన్ని కాపాడు అంటూ లక్ష్మీనారాయణుని తూచి తన్మయుడై జ్ఞానసిద్ధుడు స్తోత్రం చేశాడు శ్రీహరిని ఎన్ని విధాలుగా సృశించినా తనివి తీరటం లేదు జ్ఞానసిద్ధునికి సర్వేశ్వర ఈ విశ్వానంతటినీ క్షణమాత్రంలో సృష్టించి పోషించి లయం చేయగల సమర్థుడవు ఎన్నో రకాల స్తోత్రాలు కీర్తనలు భజనలు నృతులు చేసిన వాటి ద్వారా కూడా నిన్ను అర్థం చేసుకోలేవు అలా అని పటాటోపాలు ఆర్భాటాలతో నిన్ను అందుకోవాలని అరుణలు తోచే వారికి నిరాశ ఎదురవుతుంది తప్పని నిజరూప సందర్శన భాగ్యం లభించదని పలు రకాలుగా రమాధవుణ్ణి స్థుతించాడు జ్ఞానసిద్ధుని స్తోత్రానికి మురిసిపోయిన మురాంతకుడు మురిపెంగా జ్ఞానసిద్ధ నీకిష్టం వచ్చిన వరం కోరుకో అనుగ్రహిస్తానన్నాడు అందుకు నవ్వుతూ జ్ఞానసిద్ధ నీ స్తోత్రవచనానికి నేను ఎంతగానో పరవశించాను సిద్ధుడు ప్రసన్నుడైన పరమాత్మను చూచి ప్రజుమ్న నీ సంసారసాగరంలో పడి విముక్తుడిని కాలేక శ్రేష్ఠంలో పడ్డ ఈగలా కొట్టుకుంటున్నాను నీ పాదపద్మాలపైననే ధ్యానం కుండేలా దృఢమైన శక్తిని భక్తిని అనుగ్రహించు నీ చరణామృతం తప్ప అన్యథాలేవీ నాకు రుచించవు అని ప్రార్థించాడు అందుకు శ్రీహరి సంతోషంతో జ్ఞానసిద్ధ తథాస్తు నీ చిత్తశుద్ధికి ఏకాగ్రతకు ముచ్చట వేస్తోంది మరోవరం కూడా కోరుకో ఇస్తాను అన్నాడు వెంటనే జ్ఞానసిద్ధుడు రమామనోనాయక లోకంలో అనేక మంది బుద్ధిహీనుడై ఎన్నెన్నో పాపాలు చేస్తున్నారు అలాంటి వారందరి పాపాలు పోయేందుకైనా ఏదైనా వ్రతం ఉంటే తెలియజేయి దాంతో వారంతా కూడా తరిస్తారు అని అభ్యర్థించాడు జ్ఞానసిద్ధుని ప్రజాప్రయోజన దృష్టికి ప్రజుమ్నుడు మరింత ప్రసన్నుడై సర్వసంగ పరిత్యాగుల దృష్టి కోసం తమ కోసం కాకుండా లోక ప్రయోజనంపైనే ఉంటుందనేందుకు నీవు నీ ప్రశ్నే ఉదాహరణ నీ సత్సంకల్పం కోసమే ప్రత్యేకంగా నేను ఈ వ్రతాన్ని కల్పిస్తున్నాను దాన్ని ఎలా చెయ్యాలో కూడా వివరిస్తాను దాన్ని ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు వ్రత విధానాన్ని చెబుతున్నాను శ్రద్ధగా ఆలకించవు అంటూ పద్మనాభుడిలా ప్రారంభించాడు జ్ఞానసిద్ధ నేను ఆషాఢశుద్ధ దశమి నాడు లక్ష్మీదేవితో కలిసి పాలసంద్రంలో శేషశయ్యపై పవడిస్తాను తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాను ఈ మధ్య నాలుగు నెలలు శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు ఈ మధ్యకాలాన్నే చాతుర్మాస్యం అంటారు ఈ కాలంలో ఎవరే వ్రతం చేసినా అది నాకు ఎంతో ఇష్టం కలిగిస్తుంది ఈ వ్రతం చేసేవారు సకల పాపాలు నశించి నా సన్నిధికి చేరుకుంటారు చాతుర్మాసంలో వ్రతాలు చేయని వారు నరక కూపంలో పడిపోతారు ఎవరైతే ఈ వ్రతాన్ని వారు చేస్తూ ఇతరులతో చేయిస్తారో వారంతా నన్ను చేరుకుంటారు దీని మహత్యం తెలిసి కూడా చేయని వారికి బ్రహ్మచ్చార్య పాతకాలు చుట్టుకుంటాయి ఈ కాలంలో ఎవరైతే త్రిలోకాల్లోనూ నన్ను సృతిస్తారో వారంతా కూడా నా సన్నిధికే చేరుకుంటారు వ్రతం చేసిన వారికి ఎలాంటి జన్మ జరా వ్యాధులు సంక్రమించవు జీవిత పర్యంతం సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో జీవించి అంచెంలో నన్ను చేరుకుంటారు చేయరాని పనులు తినకూడని పదార్థాలు ఈ చాతుర్మాస నాలుగు నెలల కాలం అత్యంత నియమనిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరించాలి అంటే శుద్ధ దశమి నుంచి కూరగాయలు శ్రావణశుద్ధ దశమి నుంచి పెరుగు భాద్రపద శుద్ధ దశమి నుంచి పాలు ఆశ్వేయ శుద్ధ దశమి నుంచి పప్పు ధునుసుని తిరగకూడదు నియమనిష్టలతో వ్రతాన్ని ఆచరించిన వారు బ్రహ్మహత్యా పాతకం నుండి కూడా విముక్తి చెందుతారు అన్ని వ్రతాలలోనూ ఈ చాతుర్మాస వ్రతం శ్రేష్టమైనది దీని ఎలాంటి వారైనా ఎటువంటి వారైనా చేసుకోవచ్చు అయితే అందరికీ కావలసింది భక్తి శ్రద్ధలు ముఖ్యంగా సాధు పొంగవులు పీఠాధిపతులు ఈ నాలుగు నెలల కాలంలో ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని ఆవాసంగా తెలుసుకొని అక్కడ తమ దివ్య ప్రవచనాలు సద్బోధలు చేస్తూ ప్రజల్ని దైవం వైపు నడిపించేందుకు ప్రయత్నం చేయాలి సామాన్య మానవులుగా నాకు నిద్రాతులు ఆకలిదప్పులు లాభనష్టాలు సుఖదుఖాలు ఏవీ ఉండవు వీటన్నిటికీ దూరంగా ఉండటం కోసమే నేను పాలసండడులో పడుకొని ఉండటం లేదు భూలోకంలోని మానవజాతి ఏకాగ్రతతో నన్ను స్మరిస్తుందా లేదా అని పరీక్షించేందుకే నేను ఇలా నిద్రపోతున్నట్టు నటిస్తాను నిద్రలోనే నేను ఈ సకల ప్రపంచాన్ని వీక్షిస్తానని గమనించి మనుషులు ప్రవర్తించాలి ఇప్పుడు నీవు నన్ను సృతించిన ఈ స్తోత్రాన్ని ఎవరైతే త్రిసంజల్లో భక్తి శ్రద్ధలతో పఠిస్తారో వారంతా నా సన్నిధికి చేరుతారనటంలో ఎలాంటి సందేహమూ లేదని శ్రీమన్నారాయణుడు జ్ఞానసిద్ధునికి మిగిలిన మునులకు భక్తజనాలందరికీ చాతుర్మాస వ్రతాచరణ గురించి బోధించి లక్ష్మీదేవితో సహా అక్కడ నుండి అదృశ్యమై వైకుంఠానికి వెళ్ళి పాలసంద్రంలో శేషపాంపుపై శవనించాడు రేమన్నారాయణుడు జ్ఞానశుద్ధుడికి తెలియజేసిన చాతుర్మాస వ్రతాచరణాన్ని అంగీరసుడు ధనలోభునికి చెప్పాడు ఈ వృత్తాంతాన్నే నేను నీకు చెప్పాను అంటూ వశిష్ఠుడు జనక మహారాజునకు వివరించాడు ఇవం భూయాత్ సర్వే జనా సుఖినోభవ ధన్యవాదములు మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు అదేవిధంగా నా ఛానల్ను శ్రీ మహాగాయత్రి మాత ಯೂಟ್ಯೂಬ್ ಛಾನಲ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಚ ಪ್ರಾರ್ಥನೆ ಮರೊಕ್ಕ ಮಾರು ಧನ್ಯವಾದ ಭವದೀಯುಡು ಕಾಶೀವಜ್ರ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಶರ್ಮ ನಡದವೂರು ತೂರ್ಪುಗೋದವರಿ ಜಿಲ್ಲಾ